ఛ! ఈ పేపర్ లీక్ అయ్యి ఇబ్బంది పెట్టడం వల్ల నేనేమీ రాయలేకపోతున్నాను. అంతేకాకుండా ఈ కాలేజ్, అమ్మా నాన్న అందరూ నా మీద నమ్మకం పెట్టుకున్నారు. వాళ్ళ కోరిక నెరవేరదనుకుంటా.
ఏంటి అంతలోనే పేపర్ ఇచ్చేసింది?
రే, ఆ విష్ణుప్రియ కెమిస్ట్రీ పేపర్ సరిగా రాయలేదనుకుంటాను రా.
అలాగరా?
1 అవర్లో పేపర్ ఇచ్చేసి వెళ్ళిపోయింది.
సూపర్.
అంటే ఫెయిల్ అయ్యేది కన్ఫర్మ్.
కానీ ఒక్కటి మాత్రమేరా, మనం ఆ కెమిస్ట్రీ పేపర్ని లీక్ చేసి ఉండకూడదు.
సరే అయిపోయిందిగా, వదిలేరా.
అదెలా?
విష్ణుప్రియ, ఇక్కడ చూడు, ఇంకొక క్షణం కూడా నువ్వు వేస్ట్ చేయకు. నువ్వు వెళ్ళి ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వమ్మా. నా గురించి నువ్వు ఆలోచించకమ్మా, నేను బాగానే ఉన్నా. నన్ను చూసుకుంటానికి జానకి ఉంది కదా. నువ్వు వెంటనే బయలుదేరు తల్లి, ఇప్పుడే వెళ్ళు. నా బంగారు తల్లి. Wish you all the best.
మీ స్వార్థం కోసం రే, ఆ విష్ణుప్రియ వీడియో తీస్తోందిరా. మాలాంటి స్టూడెంట్స్ లైఫ్స్ ని నాశనం చేస్తున్నా.
తనని పట్టుకోండిరా, లేదా డాడీ సమస్యలు ఎదుర్కొంటారు.
వదలకండి. ఆగో, ఆగో, చెప్పేది విను. పరిగెత్తొద్దు, ఆగో, ఆగో. ఎక్కడికి వెళ్ళిపోయిందిరా?
ఇటు పక్కే కదా వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది? రే, ఎక్కడుందిరా? పద.
పదండి. సంధ్య, మంచి పని చేసావు.
ఇంకేం చేయను?
మంచిది, డిలీట్ చేశాను.
ఓ గాడ్.
రండి.
సరేరా వెళ్దాం.
పదండి వెళ్దాం.
అదే ఆ ప్రియా ఉంది కదా.
ప్రియా కాదు, విష్ణు ప్రియ.
అదే అదే ఆ విష్ణు ప్రియ ఉంది కదా, 1 అవర్ లో వాకౌట్ రా. ఈ సంవత్సరం విష్ణుప్రియ కెమిస్ట్రీలో haula haula.